మరి ఎంతో సంతోషకరమైనటువంటి రోజు. మన మేమందరం ప్రతిపక్షంలో ఉన్నా మాకెప్పుడు పెద్ద దిక్కులాగా ఈ గోదావరి పరివాహక ప్రాంతానికి మమ్మల్ని అందరినీ ముందు చూపుతో ప్రోత్సహిస్తూ నడిపించినటువంటి పెద్దలు మన శ్రీధర్ బాబు గారు. వారి యొక్క సహకారంతో, వారి యొక్క ప్రేమతోటి ఈ రోజు ఇండస్ట్రియల్ పార్కును ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు, మరి మనం ఎప్పుడు అనుకునే పేరు వన్ not eight, M L A కాకముందు కూడా అట్లే చేసిండు, ఎమ్మెల్యే అయినా కూడా అదే రకంగా పనిచేస్తున్నటువంటి సత్యన్న గారు. అదే విధంగా మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్, మా అందరికీ మన ఉమ్మడి వరంగల్ జిల్లాకు పెద్దన్నగా పాత్ర పోషిస్తున్నటువంటి సీనన్న గారికి, సోదరిమణి మరి యంగ్ మనందరికీ ఒక నూతన యువతకు కూడా ఆదర్శంగా మరి పనిచేస్తున్నటువంటి కావ్య గారికి, అక్క మన నిర్మల జగ్గారెడ్డి అన్న అక్కకు, అదే విధంగా ప్రకాష్ అన్నకు, నాగేశ్వరరావు అన్నకు, నాగరాజు అన్న గారికి, అదే విధంగా కలెక్టర్, ఎస్పీ మరి.